Hi friends, welcome to my YouTube channel S R Maths Logics. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్గా ఏప్రిల్లో టెట్ అంటూ న్యూస్ రావడం జరిగింది. అరవై వేల మంది టీచర్లు రాసే అవకాశం, పదోన్నతులకు అనివార్యంగా మారిన అర్హత పరీక్ష, ఉపాధ్యాయ ఖాళీలపై స్పష్టత వస్తేనే మెగా డిఎస్సి. ఉపాధ్యాయ అర్హత పరీక్షలు టెట్ నిర్వహి నిర్వహణకు విద్యాశాఖ సన్నాహాలు చేస్తోంది. విద్యాశాఖపై సీఎం సమీక్షలో ఈ అంశం చర్చకు వచ్చింది. ప్రభుత్వ టీచర్లకు పదోన్నతులు కల్పించడానికి టెట్ అనివార్యమని అధికారులు సీఎంకు తెలిపారు. దీంతో వీలైనంత త్వరగా టెట్ నిర్వహించాలని సీఎం ఆదేశించినట్టు అధికారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఏప్రిల్లోగా ఈ పరీక్ష నిర్వ నిర్వహించే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాష్ట్రంలో ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నారు. రెండు వేల పన్నెండుకు ముందు టెట్ లేకపోవడంతో అంతకుముందే ఉన్న దాదాపు అరవై వేల మంది టీచర్లు ఈ హర అర్హత లేదు. మరోవైపు టెట్ ఉంటే తప్ప పదోన్నతులు కల్పించడానికి వీల్లేదని వీల్లేదని రెండు వేల పన్నెండులోనే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. అయితే టెట్ పరీక్ష నిర్వహించే వరకు ఈ నిబంధనలు అమలు చేయలేమని పేర్కొంటున్నారు. ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం అప్పట్లో మినహాయింపు ఇచ్చింది. కేంద్రం తాజాగా మరోసారి ఈ నిబంధనను తెరపైకి తేవడం, సుప్రీంకోర్టు కూడా టెట్ తప్పనిసరి అని తీర్పు ఇవ్వడంతో గత ఏడాది నుంచి పదోన్నతులు నిలిచిపోయాయి. మెగా డిఎస్సికి టెట్ ఆటంకం. రాష్ట్రంలో మెగా డిఎస్సి నిర్వహిస్తామని కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో దీనిని అమలుపై అధికారులతో సీఎం చర్చించారు. మెగా డిఎస్సి చేపట్టాలంటే ఉపాధ్యాయుల ఖాళీలపై స్పష్టత రావాలి. రాష్ట్రంలోని దాదాపు పదివేల స్కూలు స్కూల్ అసిస్టెంట్ పోస్టులను సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించడం ద్వారా భర్తీ చేస్తారు. ఇవే కాకుండా ఇప్పటికే పన్నెండు వేల పోస్టులను ఖాళీగా ఉన్నాయి. వీటితో పాటు ఎస్జిటీలు మొత్తం కలిపి ఇరవై వేల టీచర్ పోస్టులకు భర్తీ చేయాల్సి ఉంది. టెట్ లేని కారణంగా పదోన్నతులు ఇవ్వడం సాధ్యం కావడం లేదు. ఈ కారణంగానే టెట్ నిర్వహిస్తామని ప్రభుత్వం భావిస్తుంది. టెట్ ఎవరికి? రాష్ట్రంలో సర్వీస్లో ఉన్న వారికి డిపార్ట్మెంట్ టెస్ట్ మాదిరి ప్రత్యేక టెస్ట్ పరీక్ష నిర్వహించాలని టీచర్లు కోరుతున్నారు. వీరితో పాటు బీఎడ్, డిఎడ్ పూర్తి చేసిన వాళ్ళు కూడా ఈ పరీక్ష రాస్తారు. ప్రైవేటు స్కూళ్ళలో పనిచేయాలన్న టెట్ తప్పనిసరి కాగా ఏడాదికి రెండుసార్లు టెట్ చేపట్టాలని ప్రభుత్వ నిబంధనలు చెబుతున్నా ఇది మాత్రం అమల్లోకి నోచుకోవడం లేదు. ఇప్పుడు సర్వీస్లో ఉన్న వారికి విధిగా టెట్ నిర్వహించాల్సిన పరిస్థితి నెలకొనడంతో అందరికీ కలిపి సాధారణ టెట్ నిర్వహించాలని విద్యాశాఖ ప్రభుత్వానికి నివేదించింది. టెట్ ప టెన్త్ పరీక్షలు ముగిసిన వెంటనే ఏప్రిల్ మొదటి వారంలో టెట్ చేపట్టాలని ఆలోచనలో ఉన్నారు. అయితే నలభై ఐదు ఏళ్లు దాటిన ఉపాధ్యాయులు టెట్కు సన్నద్ధమవ్వాల్సిన అవసరం ఉందని, పరీక్షలో పరీక్షలో ఇచ్చిన సిలబస్పై కొంత కసరత్తు చేయాల్సి ఉంటుందని ఉపాధ్యాయుల సంఘాలు అంటున్నాయి. దీనిని దృష్టిలో ఉంచుకొని కొంత వ్యవధి ఇవ్వాలంటూ డిమాండ్ పెరుగుతుంది. ప్రత్యేక టెట్ ఉంటే బాగుంటుందా? టెట్ వీలైనంత త్వరగా చేపట్టడం మంచిది. ఇది పాస్ అయితేనే ప్రమోషన్లు పొందడానికి వీలుంటుంది. అయితే బోధన అనుభవం ఉన్న ఉపాధ్యాయులకు అంతర్గత పరీక్ష మాదిరి పరీక్ష నిర్వహిస్తేనే బాగుంటుంది. వీరికి ప్రత్యేక సిలబస్తో పరీక్ష పెట్టాలని చెప్తున్నారు. దీని మీద మీ ఒపీనియన్ చెప్పండి. సాధారణ టెట్ పెడితే మంచిదా, లేకపోతే టీచర్లకే ప్రత్యేక టెట్ ఉంటేనే బాగుంటుందా అనేది మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే, ఉపాధ్యాయ కొలువులపై కొత్త ఆశలు. టీఆర్టీ ప్రకటించిన ఖాళీలు మూడు వందల తొంభై మూడు. మెగా డిఎస్సి అయితే అవకాశాలు పెరుగుతాయని యువత భావన. రాష్ట్రంలో అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం మెగా డిఎస్సిని నిర్వహించ నిర్వహించనున్నట్లు ప్రకటించడంతో ఉమ్మడి జిల్లాలో ఉపాధ్యాయ శిక్షణను పూర్తి చేసిన అభ్యర్థుల్లో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. గత కొంతకాలంగా టీఆర్టీ డిఎస్సి నిర్వహించకపోవడంతో వందల సంఖ్యలో ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రెండు వేల పదిహేడులో నిర్వహించిన టీఆర్టీను టీఆర్టీ అనంతరం గతేడాది మరోసారి అప్పటి ప్రభుత్వం టీఆర్టీని నిర్వహించేందుకు చేపట్టిన కసరత్తు ఫలించకపోవడంతో అభ్యర్థులు నిరాశ చెందారు. కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం డిఎస్సి డిఎస్సికి నిర్వహణకు కసరత్తు ప్రారంభించడంతో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని డిఎడ్, బిఎడ్ శిక్షణ పొందిన అభ్యర్థులు కొలువులే లక్ష్యంగా పుస్తకాలతో కుస్తీ పడుతున్నారు. వందల సంఖ్యలో యువత సొంత గ్రామాలను వదిలిపెట్టుకొని పట్టణాలకు, నగరాలకు వచ్చి గ్రంథాలయాలను, కోచింగ్ కేంద్రాల్లో సన్నమవుతున్నారు. ఆరేళ్ల తర్వాత మెగా డిఎస్సికి రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుండడంతో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని అభ్యర్థులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే పలు దఫాలుగా గత ప్రభుత్వం ఉపాధ్యాయ పోస్టుల భర్తీపై చేసిన ప్రక ప్రకటనలతో చాలామంది అభ్యర్థులు నెలల తరబడి సన్న సన్నద్ధమయ్యారు. గత సెప్టెంబర్లోగా నిర్వహించిన టెట్ పరీక్షకు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ముప్పై రెండు వేల మూడు వందల ఇరవై తొమ్మిది మంది అభ్యర్థులు దరఖాస్తులు చేసుకోగా, వారిలో నలభై శాతం మంది అర్హత సాధించారు. వీరికి తోడు ఇదివరకే టెట్ అర్హత సాధించిన కొలువులకు ఎంపిక కాని వారు ఐదు వేలకు పైగానే ఉన్నారు. మొత్తానికి ఉపాధ్యాయ పోస్టుల కోసం సన్నద్ధమవుతున్న అభ్యర్థులు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సుమారు ఇరవై రెండు వేల మంది ఉన్నట్లు అంచనా. గత ప్రభుత్వం టీఆర్టీ నిర్వహించేందుకు ప్రకటన జారీ చేసి దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతుండగానే ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో ఆగిపోయింది. అప్పుడు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మూడు వందల తొంభై మూడు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వదిలినా జిల్లాల వారీగా తక్కువ సంఖ్యలో పోస్టులు ఉండడంతో అభ్యర్థులు నిరాశకు లోనయ్యారు. మెగా డిఎస్సి నిర్వహిస్తే ఉమ్మడి జిల్లాలో పోస్టులు పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. పదోన్నతులకు ఇటీవలే విద్యాశాఖ విద్యాశాఖ పూర్తి చేయడం, ఉద్యోగ విరమణతో ఏర్పడిన ఏర్పడిన ఖాళీలు వంటి వాటితో ఖాళీల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. బడిలేని ఊరు ఉండొద్దని, మూతపడవేసిన పాఠశాలలను తెరిపించాలని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. టెట్ అర్హతతోనే పదోన్నతులు కల్పించాలనే నిబంధన అమలైతే అదనంగా ఎస్జిటి పోస్టుల ఖాళీలు కూడా పెరుగుతాయని పెరిగే అవకాశం ఉంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మరో మూడు వందలకు పైగా పోస్టుల సంఖ్య పెరగనుంది పెరగనుందని ఉపాధ్యాయ సంఘాలు భావిస్తున్నాయి. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే, నర్సింగ్ ఆఫీసర్ రిజల్ట్స్లో అవకతవకలు అంటూ న్యూస్ రావడం జరిగింది. హెల్త్ మినిస్టర్ దామోదర్కు అభ్యర్థుల ఫిర్యాదు. ఇటీవల విడుదల చేసిన నర్సింగ్ ఆఫీసర్ రిజల్ట్లో అవకతవకలు జరిగాయని, తమకు అన్యాయం చేశారని పలువురు అభ్యర్థులు ఆరోపించారు. మంగళవారం బాధితులు బాధితులు సెక్రటేరియట్కు వచ్చి దీనిపై ఆరోగ్య శాఖ మంత్రి దామో దామోదర రాజ నరసింహకు లేఖ ద్వారా ఫిర్యాదు చేశారు. రిజల్ట్స్ సమయంలో కటాఫ్ మార్కులను వెల్లడి వెల్లడించలేదని, క్వాలిఫై మార్కులు ప్రకటించలేదని పేర్కొన్నారు. తమ కన్నా ముందు తమకన్నా తక్కువ మార్కులు వచ్చిన వారిని సర్టిఫికెట్ వెరిఫికేషన్కు పిలిచారని ఆరోపించారు. దీనిపై విచారణ జరిపించాలని కోరారు. అలాగే కనీస అర్హత మార్కులు, క్వాలిఫై అయిన కాన్ కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగాలకు వెయిటేజీ, జోన్లు, కులాల వారీగా కటాఫ్ వెల్లడించి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you thank you everyone.